ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము 6వ అధ్యాయము. కప్పరూపమును విడిచిన స్త్రీ పూర్వకథ. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును, కాన ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నది సమీపముందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెళ్లి చేశాను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరి కొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించింది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసం ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘస్థానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకున్న సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానము చేయుదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము అగరు ధూపదీపములతోనూ పూజించి స్వామికి ఖండశర్కర పటిక బెల్లము నైవేద్యమిచ్చి నమస్కరింతము. తరువాత తులసితీర్థమును లోనికి పుచ్చుకొందము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠింతము. దీని వలన మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేశాను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూచితిని. నా భర్త చాలా శాంతస్వరూపుడు. అయినను నేను హద్దుమీరి మాట్లాడుటచే అతని కోపం వచ్చి, ఓసి మూర్ఖురాల, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషిణివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండతగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా?
అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించును. కానీ మొగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానదీ తీరమందున్న రావి చెట్టు త్వరలో మండూకం వై పడి ఉందువు కాక అని నన్ను శపించెను. వారి సింహగర్జనకు వణికిపోయి తిని, వారి శాపమునకు భయపడిపోతిని, వారి రౌద్రాకారమును చూడజాలకపోతిని. నాకు జ్ఞానోదయం కలిగింది. నా తప్పు నేనే తెలుసుకున్నాను. అయ్యో, ఎంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే నా భర్త యొక్క రెండు పాదములు పట్టుకొని, నాకు ఈ శాపం ఎట్లు పోవును, మరలా నిన్నెట్లు నేను కలుసుకుందును, నాకు ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాల దుఃఖించుతూ ప్రార్థించగా నా భర్త కొంత తడవాలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తరదేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానదీ స్నానం చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన ఎడల ఆ మహర్షి ప్రభావం వలన నీకు నిజరూపము కలుగును అని చెప్పుచుండగానే నేను కప్పరూపములు దాల్చిరి. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపముతో గెంతుకుంటూ గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరాన ఉన్న ఈ రావి చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకొని జీవించుచు మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇది జరిగి ఎంతకాలమైందో నాకు తెలియదు అని తన వృత్తాంతమును గౌతమునకు తెలియజేశాను. అమ్మాయి, భయపడకుము. నీకు ఈ శాపము కలిగి 1000 ఏళ్లు పైగా అయింది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించినావు. నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచూ మృతుడయ్యను. అతడిప్పుడు వైకుంఠములోనున్నాడు. నీవు నీ పతి మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసింది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయే కాక మోక్ష సాధనము కూడా. నీకు ఈ మాఘమాస వ్రతమును మించిన మరి యొక్క వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతైనది ఈ వ్రతము.
నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించెడివారు. నిన్ను పెళ్లి ఆడిన తరువాత తన వంశాభివృద్ధి చేసుకునబోయనని ఆశతో ఉండేటివాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయాయి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చింది. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు, నీవు చేయనన్నావు. అందువలన నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయముచే నీవు నా సమక్షములో పడినందున నీ భర్త శాపం ప్రకారము మరలా నీ నిజరూపమును పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము కాన మాఘమాస వ్రత సమయము నీకు అన్ని విధములా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయములో ప్రాతకాల స్నానము చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమిల ఎందును పాడ్యమి రోజునను నదీస్థానమాచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడు అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించునట్లు వరములిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణమును వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమముని ఆ మునిసతితో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ SRI MAHAA GAYATRI MAATA YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.